Praise the lord, హల్లెలూయా. ప్రభునందు మిక్కిలి ప్రియమైన వారలారా, పరిశుద్ధాత్మ కార్యములు అను మా ప్రోగ్రాంను వీక్షిస్తున్న ప్రియులారా, అలాగే ప్రార్థనా ఛానల్ని క్రమం తప్పకుండా వీక్షిస్తున్న ప్రియులారా, ప్రభుయేసుక్రీస్తు శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ఈనాటి వాక్య సందేశముగా మరి ఒకటో కొరింథీ పన్నెండో అధ్యాయం పదో వచనంలో భాషలకు అర్థం చెప్పు శక్తి గురించి ఈ దినం మనం తెలుసుకోబోతున్నాం. గడిచిన వారంలో మరి ఇదే వాక్యములో మరి నానావిధ భాషలు అంటే ఏంటి, దాని అర్థం తెలుసుకున్నాం. ఈ నానావిధ భాషలు ఎప్పుడు వస్తాయి, ఎలాంటి వారికి వస్తాయి అనేది తెలుసుకున్నాం. తర్వాత ఈ నానావిధ భాషలు రెండు రకాలు. ఒకటి డైరెక్ట్గా వచ్చే విధము, రెండవది కొందరికి అంటే క్రమంగా గ్రాడ్యువల్ అంటే ప్రమోషన్ లాగా వచ్చే వరంగా కనపడుతుందని తెలుసుకున్నాం. అలాగే చూడండి, ఈ నానావిధ భాషలు ఒక వ్యక్తికి వచ్చాయని ఎలా తెలుస్తుంది, అతనికి ఆపరేట్ అవుతున్నాయని ఎలా గుర్తించగలడు అనే దానికి కొన్ని గుర్తులు తెలుసుకున్నాం. ఇవి గడిచిన వారం తెలుసుకున్నాం. అయితే ఈ వారంలో మరి నానావిధ భాషలు పొందాలంటే ఒక వ్యక్తికి ఉండాల్సిన లక్షణాల గురించి ఈ దినం తెలుసుకోబోతున్నాం. అలాగే అన్య భాషలకి అర్థం చెప్పే మరి ఈ వరం గురించి కూడా ఈ దినం తెలుసుకోబోతున్నాం. చూడండి, అన్య భాషలకి భాషలకి అర్థం చెప్పే శక్తి అంటే ఏంటి, మరి ఈ ఈ బైబిల్లో ఈ వరం ఎవరెవరు కలిగి ఉంటున్నారు, అలాగే ఈ వరం ఈ భాషలకి అర్థం చెప్పే వరం నేటి సంఘానికి ఎంత అవసరం అనేది కూడా తెలుసుకోబోతున్నాం. తర్వాత ఈ ఈ భాషలకు అర్థం చెప్పే వరం ఒక వ్యక్తి పొందాలంటే అతనికి ఉండవలసిన నాలుగు లక్షణాలు ఏంటి, ఇవి కూడా ఈ దినం తెలుసుకోబోతున్నాం. దయచేసి చిన్న ప్రార్థన చేసుకుని దేవుని వాక్య భాగాన్ని ధ్యానించుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధ ప్రభువా మీకు స్తోత్రం తండ్రి, రాజులకు రాజా మీకు స్తోత్రం నాయన, మహోన్నతుడా, మహిమాన్వితుడా, మహాగణుడా మీకు స్తోత్రం నాయన. ఇదిగో ప్రభువా, ఆత్మవరముల గురించి నాయన మేము అయ్యా నేర్చుకుంటుండగా ధ్యానిస్తుండగా ప్రభా మాతో మాట్లాడండి, మాకు అనేక విషయాలు తెలియజేయండి నాయన. ఇదిగో ప్రభువా అయ్యా వాటిని తెలుసుకొని వాటిని ఆపేక్షించే వారిగా, వాటిని కోరుకునే వారిగా, వాటిని నాయన మేము పొందుకొని నాయన అయ్యా మేము వెళ్తున్న మా సంఘాల్లో నాయన అయ్యా ఆ వరాల చేత మేము వాడబడేవారుగా ఉండునట్లు మాకు కృపను భాగ్యమును దయచేయమని వేడుకుంటూ సమస్త స్తుతి ఘనత మహిమ మీకే ఆరోపిస్తూ యేసుక్రీస్తు శక్తిగల నామంలో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, హల్లెలూయా. మరి వాక్యం చదువుకుందాం. మరి ఒకటో కొరింథీ పన్నెండో అధ్యాయము పదే వచనాన్ని మనం చూసినట్లయితే, మరి ఒకనికి అద్భుత కార్యములు చేయ శక్తియు, మరి ఒకనికి ప్రవచన వరమును, మరి ఒకనికి ఆత్మల వివేచనయు, మరి ఒకనికి నానావిధ భాషలను, మరి ఒకనికి భాషల అర్థము చెప్పు శక్తియు అనుగ్రహింపబడి ఉన్నవి. చూడండి, ఇక్కడ అపొస్తలుడైన పౌలు మరి తొమ్మిది వరాల గురించి ఇక్కడ లిస్ట్ రాయడం జరిగింది. మనం ఇదివరకే దాదాపుగా నానావిధ భాషలు అంటే ఎనిమిది వరాల గురించి తెలుసుకున్నాం. అయితే ఈ దినం తొమ్మిదవ వరమైన భాషలకి అర్థం చెప్పు శక్తి అంటే ఇది ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ టంగ్స్ గురించి మనం ఇది తెలుసుకోబోతున్నాం. మొట్టమొదటిగా ఈ అన్ని భాషలకి అర్థం చెప్పు ఈ శక్తి లేదా ఈ వరం అంటే ఏంటి, దాని గురించి తెలుసుకోబోతున్నాం. హల్లెలూయా. చూడండి, ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తికి ఇచ్చే పరలోక సంబంధమైన ఒక శక్తిగా, ఒక సామర్థ్యంగా, ఒక అతీంద్రియ శక్తిగా, పరలోకమైన బహుమతిగా, పరలోకమైన వరముగా, పరలోక సంబంధమైన ఈవిగా, పరలోక ఇంకా చెప్పాలంటే పరలోకమైన సంగతులను గ్రహించే వివేచన దేవుడు ఈ ఒక వ్యక్తికి ఇస్తున్నట్లుగా మనం చూడగలం. హల్లెలూయా. చూడండి, మరి సంఘాల్లో విశ్వాసులు అనేక మంది అనేక మంది విశ్వాసులు మరి రకరకాల భాషలు అన్ని భాషలు మాట్లాడుతున్నప్పుడు వాటికి అర్థము, వాటికి వివరణ, వాటి భావము, వాటి సంతోషము, వాటిలో వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు దేవుని చిత్తాలేంటి, ఇవన్నీ కూడా ఆ సారాంశాన్ని వీరు గ్రహించిన వారే. అంటే వీరు వాళ్ళు మాట్లాడుతున్న ఆ భాషలకి వ్యాఖ్యానం అందామా, లేదంటే అనువాదం అనొచ్చా, లేదంటే ఇంటర్ప్రిటేషన్ లేదా ట్రాన్స్లేషన్ చేసేవారుగా వీరు వీరికి దేవుడు ఆ వరం ఇస్తున్నట్టుగా మనం చూడగలం. హల్లెలూయా. ఇంకా చెప్పాలంటే ఈ ఆయా భాషల్లో ఒక వ్యక్తి భాషల్లో అన్ని భాషలు మాట్లాడుతున్నప్పుడు ఆ భాషల్లో దాగి ఉన్న మర్మాలని, ఆ రహస్యాలని, పర్వం పరలోకమైన సంగతులను వీరు బరి బహిర్గతం చేయడం, వెల్లడి చేయడం, వాటిని మరి అర్థం కాని ఉన్న ఆ భాషలో నుంచి సామాన్య భాషలోనికి వీరు వ్యక్తీకరించడం లాంటిదిగా మనం చూడగలం. చూడండి, ఈ వరం పరిశుద్ధాత్మ దేవుడు చర్చిలో చర్చ సంఘం యొక్క క్షేమాభివృద్ధి కొరకు దేవుడు సంఘంలో కొంతమందికి దేవుడు ఈ వరం ఇచ్చేదిగా మనం చూస్తున్నాం. చూడండి, గడిచిన వారంలో భాష అయినా కావచ్చు, అన్ని భాషలైనా కావచ్చు, ఒక వ్యక్తి భాషలు మాట్లాడుతున్నాడు అంటే అది ఒక అందమైన వరం అని తెలుసుకున్నాం. హల్లెలూయా. అయితే ఈ భాషలకి అర్థం చెప్పే ఈ వరం ఎలాంటిదంటే ఇది అందంగా కనపడకపోవచ్చు, కానీ ఈ భాషలకు అర్థం చెప్పే ఈ వరం ఏంటంటే అనేకుల్ని ఆకర్షించేదిగా, అనేకుల్ని ఆశ్చర్యపరిచేదిగా, అనేకుల్ని దేవుని సందేశాన్ని వారికి అనుగ్రహించేదిగా ఈ వరం ఉండడం మనం చూస్తూ ఉన్నాం. చూ హల్లెలూయా. చూడండి, గడిచిన వారంలో ఈ భాషలకి అంటే ఒక ఒక వ్యక్తి మొట్టమొదటిగా రకరకాల స్టేజెస్ అంటే టంగ్స్ని మాట్లాడేటప్పుడు రెండు రకాల స్టేజీలు, మూడు వివిధ దశలు ఉంటాయి. ఏంటంటే ఆ దశల్లో మొదటి దశ ఏంటంటే ఒక వ్యక్తి ఒక భాషను పొందుకుంటాడు. ఒక భాష పొందుకొని అందులో వివిధ రకాల అక్షరాలు, పదాలు, రిథమ్స్, లయలు, పాటలు అని ఒక భా ఒక భాషలో మాట్లాడుతుంటాడు. తర్వాత ఒక భాష నుంచి అతని స్టేజీ ప్రమోషన్ లాగా మనం గడిచిన వారంలో అర్థం చేసుకోవడానికి అంటే ఒక వ్యక్తి టంగ్స్ అనే వరం పొందాడంటే అతనికి ఉదాహరణకి పోలీస్ డిపార్ట్మెంట్లో మనం చూసినట్లయితే కా కానిస్టేబుల్ అనే వరం వచ్చింది అనుకుందాం, కానిస్టేబుల్తో సమానంగా అనుకుందాం. చూడండి, ఆ వ్యక్తి మరి అవుట్స్టాండింగ్ పర్మా పర్ఫార్మెన్స్ వల్ల, అతనికి ఉన్న ప్రమోషన్ల వల్ల అతని అంటే మళ్ళీ డిఎస్పి స్థాయికి వస్తాడు. అంటే చూడండి, ఒక అడ్వాన్స్డ్ స్టేజీ, నానావిధ భాషలు అనేది అడ్వాన్స్ స్టేజ్గా మనం చూడగలం. అయితే ఇక్కడ మరి భాషలకు అర్థం చెప్పే వరాన్ని మనం చూస్తే ఇది ఇంకా మోస్ట్ దాని దానికంటే కూడా ఇంకా ఉన్నతమైన స్టేజ్గా చూడొచ్చు. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ చూస్తే డిఎస్పి పైన మరి ప్రాముఖ్యమైన అధికారి ఎస్పీగా ఉంటున్నట్టుగా మనం చూస్తున్నాం. అలాగా అన్య భాషలు కి అర్థం చెప్పడం అంటే ఈ కేటగిరీ అంత ప్రాధాన్యత కలిగిన వ్యక్తిగా మనం చూడగలం. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఒక వ్యక్తి ఆత్మీయతలో అతనికి ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరింతలుగా మరి అభివృద్ధి చెందుతున్నప్పుడు, ఇప్పుడు సాధారణ స్థితిలో ముప్పదంతలుగా ఉన్నప్పుడు సాధారణమైన జాబ్ ఉంటాడు. తర్వాత అరవదంతలకు వచ్చినప్పుడు ప్రమోషన్ వస్తాడు. ఇంకా నూరంతలకు వచ్చినప్పుడు ఇంకా డబుల్ ప్రమోషన్ వచ్చినట్లుగా ఇక్కడ కూడా మొదట భాషలు, తర్వాత భాషల ఒక భాష మాట్లాడే సామర్థ్యము, తర్వాత ఆ వ్యక్తి దేవునికి నమ్మకంగా పరిచర్య చేస్తున్నప్పుడు మరి ఆత్మీయంగా దేవునికి లోబడుతూ విధేయత చూపిస్తూ దేవుని పరిచర్యను చక్కగా ఆ దేవుని భారాన్ని మోస్తున్నప్పుడు ఆ వ్యక్తి మరి అరవదంతలుగా పెరిగినప్పుడు నానావిధ భాషలు మాట్లాడే సామర్థ్యం అతనికి వస్తుంది. మరి ఈ నానావిధ భాషలు మాట్లాడే వరం నుంచి అతను ఇంకా ఎనభై నాలుగో కీర్తన ఏడవ వచనంలో వాడు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణం చేదురన్నట్టుగా అలా చేసేటప్పుడు ఈ వ్యక్తికి భాషలకు అర్థం చెప్పే సామర్థ్యం కూడా దేవుడిస్తాడు. అంటే అతడు హండ్రెడ్ పర్సెంట్ స్థాయికి వచ్చినట్టే. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఈ భాషలకు అర్థము అంటే ఈ వివరణ భావాన్ని అంటే ఒక వ్యక్తి తెలిసి అతను నేర్చుకున్న తెలిసిన భాషలు మాట్లాడే వ్యక్తి కాకుండా అతను తెలియని తెలియని భాషలు, తెలియని అర్థాలు, తెలియని పరలోకం సంబంధం భాషలు ఒక వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు దానికి వీరేం చేస్తారంటే ఆ మాటల యొక్క సందేశాన్ని, ఆ మాటల్లో దాగి ఉన్న మర్మాన్ని, దేవుని చిత్తాన్ని, దేవుని సంకల్పాన్ని, ఆ దేవుని ప్రణాళికను, దానిలో ఉన్న భావాన్ని, మర్మాన్ని ఈ భాషలకు అర్థం చెప్పేవారు దాన్ని గ్రహించి దాన్ని అర్థం తెలుసుకొని ఏంటంటే ఈ ఇతరులకి తెలియజేయడమే, ఇతరులకి వివరించడమే, ఇతరులకి అర్థమయ్యే విధంగా చెప్పడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మ సామర్థ్యాన్ని ఆ వివరించే ఆ శక్తిని వీరికి అనుగ్రహించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. చూడండి, ఇంకొక మాటలు చెప్పాలంటే ఈ ఇలా వీళ్ళు ట్రాన్స్లేషన్ చేస్తున్నారు అనుకో, ఇంటర్ప్రిట్ చేసేవాళ్ళు, భాషలకు అర్థం చెప్పేవాళ్ళు చాలామంది ఏమనుకుంటారంటే భాషలకు అర్థం చెప్పేవాళ్ళు భాషలు మాట్లాడే వ్యక్తి యొక్క ప్రతి పదానికి పదం పదం పదానికి అర్థం చెప్తారు అనుకుంటుంటారు. నో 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 నో, అలా ఉండదండి. హల్లెలూయా. ప్రతి పదానికి అర్థం చెప్పేదిగా ఉండదు. ఏంటంటే ఇక్కడ చూడండి, ఒక ప్రాముఖ్యమైన విషయం తెలుసుకుందాం. భాష అయినా ఒక భాష మాట్లాడే వ్యక్తే కావచ్చు, లేదంటే వివిధ రకాల భాషలు మాట్లాడే వ్యక్తి. ఒకటో కొరింథీ పద్నాలుగు అధ్యాయం రెండవ వచనంలో భాషతో మాట్లాడువాడు ఏంటంట దేవునితో మాట్లాడుచు. ఎందుకనగా ఒకటో కొరింథీ పద్నాలుగు అధ్యాయం రెండవ వచనంలో ఎందుకనగా భాషతో మాట్లాడేవాడు మనుషులతో కాదు కానీ దేవునితో మాట్లాడువాడు, మనుషులెవడు గ్రహింపడు కానీ వాడు ఆత్మ వలన మర్మములు పలుకుచున్నాడు. అవును నిజమే, బా ఒక్క భాష మాట్లాడే వ్యక్తి అయినా సరే, వివిధ భాషలు మాట్లాడే వ్యక్తి అయినా సరే మర్మాలు పలుకుతున్నాడు. సరే, వానికి అర్థమైంది. అయితే చూడండి, ఇక్కడ ఇలా భాషలు పలికేటప్పుడు, మర్మాలు పలికేటప్పుడు ఈ ఇక్కడ రెండు ప్రాముఖ్యమైన విషయాలు మనం తెలుసుకోవాలి. చూడండి, మర్మాలు పలుకుతున్నాడు నిజమే. ఇది మీకు అర్థం కావాలంటే మనము మన మరి మనం జర్నల్స్లో ఆర్టికల్స్ చూస్తే ఆ ఆర్టికల్ని రెండు విభాగ రెండు రకాలుగా రెండు భాగాలుగా ఉంటుంది. ఒకటి ఏంటంటే ఆర్టికల్ అబ్స్ట్రాక్ట్ ఉంటుంది, ముందు అబ్స్ట్రాక్ట్ అనమాట. రెండోది కింద ఫుల్ ఆర్టికల్ ఉంటుంది. అబ్స్ట్రాక్ట్ అనేది కట్టే కొట్టే తెచ్చినట్టుగా సంగ్రహంగా రాయబడి ఉంటుంది. మరి కింద చూస్తే ఫుల్ ఆర్టికల్ ఉంటుంది. కానీ ఇక్కడ ఒక భాషలతో మాట్లాడే వాళ్ళు కావచ్చు, వివిధ రకాల భాషలు, నానావిధ భాషలు మాట్లాడే ఆ వరం ఉన్న వాళ్ళు కావచ్చు, వీళ్ళంతా కూడా పరలోక సంబంధమైన ఆ మర్మాలని, పరలోకమైన సమ సంగతులను, దేవుడు చేయబోయే విషయాలను, దేవుడు సంకల్పించిన ఉద్దేశాలను, ఆ రహస్యమైన అన్నింటిని కూడా కేవలం they are represent, they are talking, they are expressing only abstract things only. Hallelujah. అర్థమవుతుందండి? కేవలం సంగ్రహంగా పరలోకమైన సంబంధ సంగతులను, మర్మాలను కేవలం అబ్స్ట్రాక్ట్గా చెప్తూ ఉంటారు. Hallelujah. Whereas those who are having the interpretation of tongues, మరి వీ వీలైతే ఏం చేస్తారంటే ఫుల్ ఆర్టికల్ చెప్తారు. ఇలా అబ్స్ట్రాక్ట్ వాళ్ళు అబ్స్ట్రాక్ట్ చెప్పారు కదండి, వీళ్ళు ఫుల్ ఆర్టికల్ని మరి చెప్పడం ప్రారంభిస్తుంటారు. అది తేడా చూడండి, భాషలు చెప్పేవారికి భాషలకు అర్థం చెప్పేవారికి ఎంత తేడానో. అందుకే బా ఒక భాష మాట్లాడేవాడు పోలీస్ అయితే, నానావిధ భాషలు మాట్లాడే వ్యక్తి డిఎస్పి అయితే, అన్ని భాషలకి అర్థం చెప్పే వ్యక్తి సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ లాగా ఉంటాడు. ఎంత తేడా చూడండి. హల్లెలూయా, హల్లెలూయా. కానీ భాషలు మాట్లాడే వారికి వారికి కూడా అన్ని భాషలు వస్తాయి, నానావిధ భాషలు వస్తాయి. హల్లెలూయా. వాళ్ళు కూడా వారి ప్రార్థనలో మాట్లాడుతూ ఉంటారు. కానీ ఈ వరం ఆపరేట్ అయ్యేటప్పుడు ఇలాగా ఏంటంటే ఇతరులు మాట్లాడేటప్పుడు వీరు ప్రేరేపణ అయ్యి ఏంటంటే ఫుల్ ఎస్సే అని చెప్పడం ప్రారంభిస్తుంటారు. వాళ్ళైతే అబ్స్ట్రాక్ట్ చెప్తుంటారు, దేవుడు ఈ పని చేయబోతున్నాడని మర్మంగా పలుకుతుంటే, దేవుడు ఆ పని ఎప్పుడు చేస్తున్నాడు, ఎలా చేస్తున్నాడు, ఎక్కడ చేస్తున్నాడు, ఎందుకు చేస్తున్నాడు, ఎవరెవరికి చేస్తున్నాడు, దా అది దానివల్ల ఎవరికి నష్టం కలుగుతుంది, ఎవరికి మేలు కలుగుతుంది, ఇలా అన్ని మొత్తం ఇన్ డీటెయిల్డ్గా భాషలకు అర్థం చెప్పే వాళ్ళు చెప్పే వాళ్ళు చెప్తున్నట్టుగా మనం చూడగలం. హల్లెలూయా. ఇలాగా చూడండి, ఒక వ్యక్తి మరి ఒకటో కొరింథీ పద్నాలుగు అధ్యాయం ఐదో వచనము, పద్నాలుగు వచనం, ఇరవై ఏడో వచనంలో ఒక వ్యక్తి అన్య భాషలు మాట్లాడుతున్నప్పుడు అపొస్తలుడు పౌలు కొరింథీ సంఘాన్ని హెచ్చరిస్తున్నట్టుగా ఈ మూడు వచనాలుగా ఐదో వచనంలో, తర్వాత పద్నాలుగు వచనంలో, ఇరవై ఏడో వచనంలో ఈ మూడు వచనాల రీతిగా అపొస్తలుడు పౌలు, ఇదిగో మీరు భాషలు మాట్లాడుతున్నారు బాగానే ఉంది, కానీ వాటికి అర్థం చెప్పడానికి మీరు ప్రయత్నం చేయండి, మరి ప్రార్థించండి అని హెచ్చరిస్తున్నట్టుగా మనం చెప్తున్నాం. హల్లెలూయా. చూడండి, ఈ మాట్లాడ ఈ అన్య భాషలకి అర్థం చెప్పేది అనేది ఏంటంటే, అదేంటన్నా చాలా సింపులే, ఆ అన్య భాషలకు అర్థం చెప్పడం అనేది సింపుల్ అంటే ఆ వరం వచ్చిన వాళ్ళది సింపుల్ అనుకుంటాం. నో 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 కానే కాదండి. హల్లెలూయా. చూడండి, సాధారణంగా భాషలు మాట్లాడే వ్యక్తి వస్తారు, భాషలు ఇష్టమైతే మాట్లాడతారు, మరి మధ్య మధ్యలో భాషలు మాట్లాడుతూ ఆగిపోతుంటారు. కానీ భాషలకి అర్థం చెప్పే వరం అనే వాళ్ళది వాళ్ళ లాంటిది కాదు. వీళ్ళకి ఒక బాధ్యత, వీళ్ళది ఒక బరువు. హల్లెలూయా. ఇది దేవుడు వీరికి ఇచ్చే ఒక బాధ్యత, ఒక బరువు. వీరి భుజాన్ని మీద ఒక పెద్ద భారం మోపినట్టే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే సిలువ భారాన్ని మోస్తున్నట్టే ఉంటుంది. హల్లెలూయా. భాషలు మాట్లాడ మాట్లాడకపోవచ్చు, కానీ వీరు దేవుని భారాన్ని సంపూర్తి సంపూర్ణంగా చేసేవారుగా ఉంటారు. హల్లెలూయా. చూడండి, వీరు ఏంటంటే భాషలు మాట్లాడే వాళ్ళు యొక్క వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో దాన్ని దేవుని దగ్గర నుంచి పరలోక సంబంధమైన ఆ సంగతులను గ్రహించి వివేచించి వాటిని తెలుసుకొని ఏంటంటే జాగ్రత్తగా మరి ఒక మాట చెప్పాలంటే దేవుని మనస్సును, దేవుని హృదయ స్పందనను, దేవుని ఆలోచనలు, ఉద్దేశాలు అన్నింటినీ గ్రహించి తెలుసుకొని మరి మర్మ మర్మంగా అర్థం కాని దానిని అర్థమయ్యే విధంగా వెల్లడి చేసేవారుగా వీరు ఉంటున్నట్టుగా మనం చూస్తున్నాం. చివరిగా చూడండి, భాషలకి అర్థం చెప్పే వరాన్ని మనం తెలుసుకుందాం. చూడండి, సాధారణంగా మరి అందరూ అన్ని భాషలు మాట్లాడుతుంటారు కదా. అన్ని భాషలు మాట్లాడడం అనేది అదేం చిన్న సామాన్య విషయం కాదు. ఒక వ్యక్తి అన్ని భాషలు మాట్లాడుతున్నంటే అతని నోటి గుండా, అతని పెదవుల గుండా అగ్ని బయటికి వస్తున్నట్టుగా. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఒక వ్యక్తి అన్ని భాషలు మాట్లాడుతుంటే తన నోటి నుంచి అగ్ని వస్తున్నట్టుగా మనం ఒకటి అపొస్తలుల కార్యములు రెండో అధ్యాయం మూడో వచనంలో మనం చూసినట్లయితే అక్కడ బలమైన వారు పె పెంతెకోస్తు పండుగ దినమందు నూట ఇరవై మంది ఉపవాసంతో ఉంటున్నప్పుడు అక్కడ ఏంటంటే ఆకాశం నుంచి ఒక బలమైన ఒక శబ్దం దిగి వచ్చి అక్కడ ఏంటంటే వారు వారు కూడిన ఇంటిలోనికి మరి అగ్ని నాలుకలుగా విభాగింపబడింది కదా. దేవుని శక్తి, పరిశుద్ధాత్మ అంటే అగ్ని నాలుకలుగా విభాగింపబడి ఒక్కొక్క నాలుక ఒక్కొక్క వ్యక్తిని తాకుతున్నట్టుగా, అంటే అతని హృదయంలోకి వెళ్తున్నట్టుగా, అతని నోటి గుండా ఆ అగ్ని బయటికి లోపలికి బయటికి వెళ్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అంటే ఒక వ్యక్తి అన్ని భాషలు మాట్లాడుతున్నప్పుడు అతని నోటిలో నుంచి అగ్ని వస్తున్నట్టుగా మనం చూడగలం. హల్లెలూయా. అగ్ని జ్వాల బయలుదేరుతున్నట్టుగా మనం చూడగలం. అయితే భాషలకి అర్థం చెప్పేవారు ఏంటంటే దేవుడు వారికి దేవుడు ఒక భూతద్దం ఇచ్చినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. హల్లెలూయా. భాషలు మాట్లాడే వ్యక్తి ఆ నోటి నుంచి అగ్ని వస్తూ ఉంటుంది, అగ్ని జ్వాల వస్తుంటుంది అంతే. కానీ ఆ భాషలకు అర్థం చెప్పే వారి చేతిలో దేవుడు వారికి భూతద్దం ఇస్తారు. అంటే ఆ భూతద్దం ఇచ్చినప్పుడు ఏం చేస్తారంటే, సంఘంలో ఆరాధన చేస్తున్నప్పుడు అనేక మంది భాషలు, రకరకాల భాషలు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఏంటంటే మరి ఈ వ్యక్తి వీరందరి సంఘంలోంచి వీరందరి శబ్దాలన్నింటినీ దాటి మధ్యాకాశం దాటి పరలోకానికి వెళ్ళి అక్కడ దేవుడు మాట్లాడే స్వరాన్ని ఈ భూతద్దంలో నుంచి చూచి విని గ్రహించి తెలుసుకొని ఇక్కడ మనకు చెప్పడం ప్రారంభిస్తుంటారు. చూడండి, భాషలు అగ్నితో మాట్లాడే వాళ్ళు ఇక్కడే ఉంటారు, ఎక్కడికి పోరు. కానీ ఈ భాషలకు అర్థం చెప్పే వాళ్ళు వీళ్ళు అక్కడ దాకా వెళ్ళి రాగలిగే చూడగలిగేటువంటి దేవుడు ఒక ఒక కటకాన్ని, ఒక లెన్స్ని, ఒక భూతద్దాన్ని వారికి ఇస్తాడు. మనకి ఇది అర్థం కావాలంటే మరి యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో మరి యెషయా ప్రవక్త చూస్తే దేవుని మందిరంలో ప్రార్థన చేస్తున్నాడు దర్శన రీతిగా. దేవుడు ఒకవేళ ఈ అర్థం చెప్పే వరం అతనికి ఇచ్చాడు అనుకుందాం, మనం గ్రహించాల ఇచ్చినట్టుగానే అతను ఆ భూతత్వంలోంచి చూస్తున్నాడు. భూతత్వంలోంచి చూసినప్పుడు అక్కడ హల్లెలూయా, దేవుడు నేను ఎవరిని పంపుతున్నామా ఈ పనికి అని దేవుడు మరి పరలోకంలో దేవుడు దేవదూతలతో ఇంకా అనేకులతో మాట్లాడుతుండగా ఆ స్వరాన్ని వినగలిగే వినగలుగుతున్నాడు. చూడండి, ఎక్కడ సంఘము, ఎక్కడ పరలోకము. హల్లెలూయా. అదే అనమాట ఈ టాలెంట్. అందుకే సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ క్యాడర్కి సమానంగా ఉంటుంది ఈ వరం అని చెప్పింది. హల్లెలూయా. చూడండి, సాధారణ భాషలు మాట్లాడుచున్నవాడు ఓ సమారి కారతోర అంజన రిబీనా ఎలా మలవరవుతానే అని భాషలు ఊరికే వాళ్ళకు దేవుని ఆత్మ ప్రేరేపించినప్పుడు, వాళ్ళ నోట్లో ఉంచినప్పుడు, వాళ్ళు బలవంతం చేసినప్పుడు అవి పలికేస్తారు, అంతే, వాళ్ళ పని అయిపోతుంది. కానీ అర్థం చెప్పే పని, అర్థం చెప్పే వ్యక్తి యొక్క పని పరిచర్య వేరే, అతని భారం వేరే. హల్లెలూయా, హల్లెలూయా. కనుక చూడండి, ఇతను ఏంటంటే ఒక మర్మాలను వెతికి తీయడం, వెతికి వాటిలో ఉన్న దాగి ఉన్న సత్యాలను బయటికి చెప్పే పద్ధతిని ఈ భాష భాషలకు అర్థం చెప్పే వరం అనొచ్చు, హల శక్తి అనొచ్చు. హల్లెలూయా. సరే, మరి అర్థం తెలుసుకున్నాం. ఇప్పుడు ఏంటంటే మరి బైబిల్ అంతటిలో ఈ వరం ఎవరెవరు కలిగి ఉన్నారు? అపొస్తలుల పౌలు కొరింథీ సంఘానికి ఈ భాషలకి అన్య భాషలు, భాషలు, నానావిధ భాషలు, భాషలకు అర్థం చెప్పే వరం ఇవన్నిటిని కూడా ఇక్కడ వివరించి చెప్తున్నట్టుగా, పరిచయం చేస్తున్నట్టుగా మనం చూడగలం. హల్లెలూయా. అయితే కేవలము ఈ భాషలకు అర్థం చెప్పే ఈ వరము, ఈ శక్తి కలిగిన వాళ్ళు పెంతెకోస్తు పండగ తర్వాత ఈ వరం ఆపరేట్ అవుతున్నట్టుగా అపొస్తలుల పౌలు చెప్తున్న విషయాల్లో మనకు అర్థమవుతుంది. కానీ ఇదేంటంటే ఇది కేవలం కొత్త నిబంధనలే కాదు, పాత నిబంధనలో మనము ఈ వరం ఆపరేట్ అవుతున్నట్టు మనం చూస్తున్నాం. ఇక్కడ ఇక్కడ స్క్రిప్చర్ రికార్డెడ్ ఉంది కొత్త నిబంధనలో, కానీ పాత నిబంధనలో ఈ ఇలాగ లిస్టు జాబితా ఇలాగ ప అపొస్తలుల పౌలు వివరించినట్టుగా అక్కడ లేదు. కానీ అనేక మంది ఈ వరం కలిగి ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, ఉదాహరణకి ఒకటి రెండు తెలుసుకుందాం. చూడండి, మరి ఈ పరలోకమైన సంగతులు, దైవ సంగతులు. చూడండి, ఒక వ్యక్తి అన్ని భాషలు మాట్లాడుతున్నాడు అంటే ఆ వ్యక్తి పరలోక సంగతులు మాట్లాడుతున్నట్టు, పరలోక సంగతులు ఆ వ్యక్తి చెబుతున్నట్టు, పలుకుతున్నట్టు అని అనుకున్నాం. అలాగే మరి పరలోకమైన సంగతులు, దైవ సంగతులు అంటే కేవలం భాషల ద్వారా ఒక్క ద్వారానే రావు. చూడండి, కళల రీతిగా దేవుడు పరలోక సంగ సంగతులను దేవుడు తెలియజేస్తాడు. దర్శనాల రీతిగా, ప్రవచనాల రీతిగా, అలాగా లేఖనాల నుంచి, కాలగతుల నుంచి దేవుడు అనేక విషయాలు తెలియజేయడం ప్రారంభిస్తుంటారు. కానీ అక్కడ అపొస్తలుల పౌలు కేవలం భాషల గురించి అర్థం చెప్తా ఉన్నాడు. కానీ పాత నిబంధనలో భాషలే కాదు, ఇలాగా దైవ మర్మాలన్నింటినీ అది ఏ రకంగా వచ్చినా సరే పరలోక సంబంధమైనది అయితే దాని అర్థం చెప్పే ఆ వరం పాత నిబంధనలో అనేకులు కలిగి ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, మనము ఒక వాక్యం చదువుకుందాం. ఆమోసు గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనము మనం చూచినట్లయితే, తన సేవకులైన ప్రవక్తలకు తాను సంకల్పించిన దానిని బయలుపరచకుండా ప్రభు అయిన యెహోవా ఏమీ చెయ్యడు. అవును, అంటే దేవుడు సంకల్పించిన, దేవుడు ఏది చేయాలని అనుకొని నిర్ణయించుకున్నాడో వాటిని దేవుడు దేవుడు ఏంటంటే కొంతమందికి దేవుడు ముందుగానే తెలియజేయడం మనం చూడగలం. హల్లెలూయా. దేవుడు వారికి ముందుగానే బయలుపరచడం, ఆ రహస్యాలను, మర్మాలను అంతా ఫుల్ స్టోరీ అంతా వారికి తెలియజేయడం ప్రారంభిస్తుంటారు. హల్లెలూయా. అలాగే ఇంకొక వాక్యం చదువుకుందాం. యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము మరి మూడవ వచనంలో చూచినట్లయితే.
అయితే నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతను. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. చూడండి, దేవుడు ఒక మరుగైన సంగతులు, గూఢమైన రహస్యమైన విషయాలని దేవుడు నాకు మొరపెట్టినప్పుడు నేను మీకు తెలియజేస్తానని దేవుడు కొందరితో మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. అంటే ఈ విధంగా పాత నిబంధనలో అనేక మంది ఉంటున్నట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, ప్రాముఖ్యంగా ఒక ఇద్దరిని గురించి తెలుసుకుందాం. ఉదాహరణకు చూసినట్లయితే మరి ఆది కాండము నలభై ఒకటో అధ్యాయం పదహారు వచనంలో చూస్తే, ఆది కాండం నలభై ఒకటో అధ్యాయంలో మరి ఇక్కడ మనం యోసేపును చూడగలం, యవనస్తుడైన యో యోసేపును చూడగలం. చూడండి, ఈ యోసేపు మరి కలల భావము, కలలు కావచ్చు, దర్శనాలు కావచ్చు, మరి ప్రవచనాలు కావచ్చు, వాటికి అంటే ఇక్కడ కలలకు అర్థం అంటే అది ఒకటే కాదు, అర్థం చెప్పేవారికి I think they are nothing but multi multiple blessings ఉంటాయి అన్నమాట. అంటే చాలా వివిధ రకాలైన వాటికి అర్థం చెప్పే సామర్థ్యం ఉంటుంది. కేవలం కళలో, కేవలం భాషలో, కేవలం ప్రవచనాలు, కేవలం లేఖనాలు అని ఉండదు. అన్నింటికి పరలోక సంబంధమైన ఏవైనా సరే నిగూఢమైన సంగతులకు అర్థం చెప్పేస్తారు వీళ్ళు, అలా సునాయాసంగా చెప్పేస్తారు, ఎవరు కూడా మరి చెప్పలేని వాటిని. ఇక్కడ మన ఆదికాండం నలభై ఒకటో అధ్యాయం పదహారు వచనంలో చూసినట్లయితే ఇక్కడ ఫరో ఒక కళను చూస్తాడు. రాజు అంటే ఐగుప్తుల ఈజిప్షియన్ ఐగుప్తుల రాజులను ఫరో అంటారు. ఈ ఫరో ఒక కళను చూచి మరి జైల్లో ఉన్నటువంటి యోసేపును పిలిపించి దీనికి అర్థం చెప్పమన్నప్పుడు మరి యోసేపు ఆ కళను అతను కేవలం అబ్స్ట్రాక్ట్ మాత్రమే చూశాడు రాజు. కానీ ఇక్కడ యోసేపు మొత్తం ఫుల్ స్టోరీ చెప్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. అది విన్న ఫరో ఫ్లాట్ అయ్యి, ఎందుకంటే ఆ రాజు దగ్గర మాంత్రికులు, గారడీ వాళ్ళు, విద్వాంసకులు, రకరకాల వాళ్ళు, మల్టీ టాలెంటెడ్, మళ్ళీ మల్టీ ఫ్యాసెటెడ్, మరి ఎంతోమంది టాలెంటు, మరి ఇంటలెక్చువల్ జైంట్స్ అంతా ఆయన దగ్గర ఉంటారు. అయినప్పటికీ వాళ్ళెవ్వరు కూడా we can't say, we can't, we have no answer, it is heavenly things, ఇది దేవునికి సంబంధించిన రహస్యాలు మేము చెప్పలేమని వారందరూ చెప్పినప్పుడు మరి యోసేపు చెప్తున్నప్పుడు రాజు ఆశ్చర్యపోయి చూడండి, ముప్పై ఎనిమిదో వచనంలో, ముప్పై తొమ్మిది నలభై వచనంలో ఈ ఫరో రాజు ఇతను బట్టి ఇతడు చెప్పిన యోసేపు చెప్పిన జవాబు విని ఏం చెప్తున్నాడంటే ముప్పై ఎనిమిది వచనంలో అతడు ఫరో తన సేవకులను చూచి ఇతని వలె దేవుని ఆత్మగల మనుషుని కనుగొనగలమా అని అనెను. ఇంకా అంత మాత్రమే కాదండి, జఫ్నతనేహు అని బిరుదు ఇచ్చాడు, బంగారు గొలుసు వేశారు, ఇంకా సన్నపు నారు బట్టలు వేశారు, రథం మీద తిప్పారు, ఇంకా ఓ చాలా సన్మానం చేశారు. సన్మానం చేసి బానిసగా ఉండే వ్యక్తికి పెళ్లి కూడా చేసి ఎంత సన్మానిస్తున్నాడు. ఎంత చేస్తున్న రాజుకు సరిపోవడంలా, అరే ఎంత సన్మానించినా తక్కువేనేమో అన్న ఫీలింగ్ ఉన్నట్టుంది ఆ రాజుకి. హల్లెలూయా. చూసారా ఎంత ఉన్నత స్థాయిలో ఉంటున్నారు. మరి భాషలు మాట్లాడే వారికి ఇలాంటి ధన్యత దొరుకుతున్నట్టుగా అక్కడ మనం చూడలేదు. కనుక చూడండి, భాషలకి అర్థం చెప్పేవారు ఉన్నతమైన స్టేజీలో వీరు ఉంటారు. హల్లెలూయా. చూడండి, అలాగే మనం ఇంకొకటి మనం చూసినట్లయితే దానియేలు గ్రంథము రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం చూస్తే మరి ఈ వరాన్ని దానియేలు కూడా కలిగి ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. అంటే మధ్యలో అనేక మంది ఉన్నారనుకోండి, ప్రాముఖ్యంగా మనం తెలుసుకుంటున్నాం. దానియేలు కూడా ఇలాగా కళలు, దర్శనాలు, లేఖన మర్మాలను, రహస్యాలను, మరుగైన విషయాలను, కాలగతులు అన్నింటినీ కూడా అర్థం చెప్పే సామర్థ్యం దానియేలుకు ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. దానియేలు గ్రంథము రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో మనం చదువుకున్నట్లయితే అక్కడ రాజు బబులోను రాజు నెబుకద్నెజరు ఒక కళను చూసి మర్చిపోయాడు. చూడండి, ఇందాక మనం అందుకే చెప్పుకున్నాం, వీళ్ళు చూసింది అబ్స్ట్రాక్ట్, ఫుల్ స్టోరీ కూడా చూడలేదు, కేవలం బొమ్మను చూశాడు, అది ఆ కళ కూడా మర్చిపోయాడు. కానీ ఏదో భయంకరమైన కళ చూశాను, అది సగం సగం గుర్తుగా ఉంది, అర్థం పూర్తిగా అర్థం కావడం లేదు. ఎందుకంటే కేవలం అబ్స్ట్రాక్ట్ను చూసిన వాడుగా మరి రాజు ఉంటున్నాడు. మరి ఆ రాజు భయాందోళన చెంది మరి మరి చాలా గందరగోళం జరుగుతున్నట్టుగా ఆ బబులోను దేశంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే చివరికి దానియేలు వెళ్ళి మరి ఆ కల భావాన్ని ఫుల్ స్టోరీ చెప్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ఫుల్ స్టోరీ చెప్పిన తర్వాత అక్కడ నెబుకద్నెజరు రాజు కూడా ఫ్లాట్ అయిపోయి అతన్ని సేమ్ యోసేపును ఎలా సన్మానిస్తున్నారో ఇతను కూడా అలాగే సన్మానిస్తున్నట్టుగా బానిసగా ఉన్న వ్యక్తిని సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా అంటే ఎస్పీ హోదా ర్యాంక్ అతనికి ఇస్తున్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. అతనికే కాదు, అతని స్నేహితులకు కూడా ఇస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. ఒకటో కొరింథీ పద్నాలుగో అధ్యాయము ఇరవై ఎనిమిది వచనంలో చూసినట్లయితే అక్కడ అర్థము చెప్పువాడు లేని ఎడల అతడు సంఘంలో మౌనంగా ఉండవలెను కానీ తనతోనూ దేవునితోనూ మాట్లాడుకోవచ్చు. చూడండి, అక్కడ అర్థం చెప్పకపోతే సంఘంలో గందరగోళం ఉంటుంది. అందరికీ మరి సంఘంలో కొత్త విశ్వాసులు వస్తుంటారు, మరి బయట వ్యక్తులు వస్తుంటారు. మరి వాళ్ళందరికీ ఏంటి గందరగోళంగా ఉంది, ఏంటి అర్థం కాకుండా ఉంటుంది, ఏంటి ఏమేమో పిచ్చి పిచ్చి భాష మాట్లాడుతున్నారని వాళ్ళంటి ఆ ఫీలింగ్ కలగకుండా వీళ్ళు ఏంటంటే ఆ భాషలకు అర్థం చెప్పేటప్పుడు వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఈ రహస్యాన్ని సంఘంలో ఒక రహస్యాన్ని, మరుగైన విషయాన్ని, మర్మాన్ని అర్థవంతంగా చెప్పేదిగా ఉంటుంది. ఒక ఆధ్యాత్మిక బోధగా ఉంటుంది. దేవుని హెచ్చరికలుగా ఇవి ఉండడం ప్రారంభమవుతూ ఉంటాయి. హల్లెలూయా. చూడండి, ఇంకా ఇంకా సంఘానికి ఎందుకు అవసరం అంటే సంఘంలో విశ్వాసులు ఆత్మీయంగా ఎదగడానికి దోహదపడుతుంది. అంటే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ముప్పదంతలు, అరవదంతలు, నూరింతలుగా. ముప్పదంతలు అంటే భాషలు మాట్లాడేవారు వారు, అరవదంతలు అంటే ఆ నానావిధ భాషలు మాట్లాడేవారు, అలాగే నూరింతలు అంటే మరి భాషలకు అర్థం చెప్పేవారు. ఇలాగా సంఘంలో ఏంటంటే బా విశ్వాసుల్లో కూడా ఒక ఆత్మీయ అభివృద్ధి, నానాటికి బలాభివృద్ధి పొందినట్లుగా ఏంటంటే విశ్వాసులు కూడా డెవలప్మెంట్ అనేది మనం చూడగలం. అలాగే సంఘముకి క్షేమాభివృద్ధి, అలాగే విశ్వాసులకి ఆధ్యాత్మిక పరిపక్వత అనేది ఈ ఈ వరం వల్ల, ఇంకా ఐక్యత అనేది ఈ వరం కలగజేయడం ప్రారంభిస్తూ ఉంటుంది. హల్లెలూయా. చూడండి, ఒకటో కొరింథీ పద్నాలుగు వచనం పన్నెండు వచనంలో చూసినట్లయితే, మీరు ఆత్మ సంబంధమైన వరముల విషయమై ఆసక్తి గలవారు కనుక సంఘమునకు క్షేమాభివృద్ధి కలుగు నిమిత్తము అవి మీకు విస్తరించినట్లు ప్రయత్నం చేయడం రాయబడింది. అలా అంటే సంఘము, సంఘం అంటే ఎవరండి? విశ్వాసులే, నీవు నేనే.
అంటే ఒక సంఘంలో ఒక వ్యక్తి విస్తరిస్తున్నప్పుడు సంఘం విస్తున్నట్టే, సంఘంలో ఒక వ్యక్తికి క్షేమాభివృద్ధి కలుగుతున్నట్టు అంటే ఆ సంఘానికి క్షేమాభివృద్ధి కలుగుతున్నట్టే. హల్లెలూయా, హల్లెలూయా. కనుక చూడండి, ఇంకా మనం ఈ ఒకటో కొరింథీ పద్నాలుగో అధ్యాయంలో ఇరవై మూడో వచనం, ఇరవై నాలుగో వచనం, ఇరవై ఐదో వచనంలో మనం చూచినట్లయితే ఇక్కడ మరి సంఘంలోనికి మరి కొత్త కొత్త వాళ్ళు వస్తుంటారు, బయట వాళ్ళు వస్తుంటారు, మరి అవిశ్వాసులు కూడా వస్తుంటారు. ఇలా భాషలు మాట్లాడు మాట్లాడుతున్నప్పుడు వాటి అర్థాలు చెప్పడం వల్ల వారికి ఏమవుతుందంటే ఓ దేవుని యొక్క ప్రత్యక్షతను, దైవ భయాన్ని వాళ్ళు కలగడం ప్రారంభమవుతుంది. ఇంకా ఏంటంట ఈ మూడు వచనాలు బట్టి బయట వ్యక్తులు కావచ్చు, అవిశ్వాసులు కావచ్చు, మరి ఇవన్నీ జరుగుతున్నప్పుడు తాను పాపినని గ్రహింపు అతనికి కలుగుతుంటదంట. హల్లెలూయా. తాను తాను గ్రహించి ఏంటంట విమర్శించబడడం ప్రారంభమవుతుందంట. హల్లెలూయా. అలాగే ఇంకా బయట బయట వ్యక్తులను ఆకర్షించేదిగా, ఆ అవిశ్వాసులను అంటే ఆ పాపులుగా వాళ్ళు గ్రహింపజేసేదిగా ఈ వరం ఉండడం ప్రారంభమవుతుంది. హల్లెలూయా. చూడండి, ఇంకా ఈ వరం ఏంటంటే దేవుని సంగతులను, మర్మాలను ఆ మాట్లాడమే కాకుండా ఈ వరము చూడండి, మరి అన్ని భాషలు మాట్లాడుతున్నా అంటే ఆ దేవుని సందేశాలు మాట్లాడమే కాదు, దాన్ని వాటిని స్వీకరించే వారిగా మరి అర్థంగా ఉంటుంది. ఈ వరం ఒక వ్యక్తి క్షేమాభివృద్ధి కాకుండా సంఘం క్షేమాభివృద్ధి కూడా దోహదపడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, ఇంకా ఈ వరం వల్ల సంఘంలో ఉన్న గందరగోళం నుంచి రక్షించడం, విశ్వాసుల్ని ఆ దైవిక ఆ భక్తి వైపు మరియు దేవుని సందేశాల పట్ల, దేవుని పట్ల భయభక్తిని, అవగాహన పెంచడం ప్రారంభమవుతుంది. హల్లెలూయా. అందుకు ఈ సంఘంలో ఈ వరం ఎంతగానో అవసరంగా ఉంటున్నట్టుగా మనం చూస్తున్నాం. చివరిగా ఈ వరం పొందాలంటే ఉండవలసిన నాలుగు లక్షణాలు ఏంటంటే, ఒకటి ఏంటంటే ఒకటి కొరింథీ పద్నాలుగు వచనం మొదటి రెండవ వచనంలో ఏంటంటే ఆపేక్షించాలి. ఎవరైతే ప్రభు నాకు వరం కావాలని అడుగుతా ఉంటారో వారికి వరం వస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. రెండవదిగా రెండవ లక్షణం ఏంటంటే లోబడే మనసు ఉండాలా, పరిశుద్ధాత్మను దుఃఖపరచకుండా ఉండకుండా పరిశుద్ధాత్మకు లోబడే వారిగా ఉండాలా. మూడవదిగా ఏంటంటే వ్యక్తిగత ప్రార్థనలో స్థిరంగా ఉండాలి, కన్సిస్టెన్సీ ఇన్ ప్రేయర్. అంటే ప్రార్థనలో వ్యక్తిగతంగా మరి ఒక వ్యక్తి ప్రార్థనలో స్థిరంగా క్రమంగా ఉంటున్నట్టుగా మనం చూడాలా. చివరిగా నాలుగో లక్షణం ఏంటంటే ఉపవాసంతో ఆరాధించే వ్యక్తులు, అంటే ఉపవాసం చేసేటప్పుడు, ఉపవాసంతో ఆరాధించేటప్పుడు, ఉపవాసం ఉండేటప్పుడు ఈ వరము ఏంటంటే రెట్టింపవడం, ఈ వరాన్ని పొందుకునే విధంగా మనం చూడగలం. చూడండి, గడిచిన వారంలో నానావిధ భాషలు ఎవరికి వస్తాయంటే ఈ నాలుగు లక్షణాలే. నానావిధ భాషలు పొందాలన్నా ఈ నాలుగు లక్షణాలే. ఈ భాషలకి అర్థం చెప్పాలన్నా ఈ నాలుగు లక్షణాలే. మొట్టమొదటిగా ఈ వరం కావాలని నువ్వు ఆపేక్షించేవాడిగా, కోరుకునేవాడిగా నువ్వు ప్రార్థిస్తూ ఉండాలా. రెండవది ఏంటంటే ఆ పరిశుద్ధాత్మకు లోబడే ఉండాలా. మూడో, మీ వ్యక్తిగత ప్రార్థన స్థిరంగా ఉండాలా. కొద్ది రోజులు ప్రార్థన చేసి ఆపివేయడం, అలాగా అటు ఇటు ఉండకుండా, అమావాస్యకు పుణ్యానికి ప్రార్థన చేసే వరకు ఉండకుండా కన్సిస్టెన్సీ ప్రార్థన గా ఉండాలి. అలాగే నాలుగోదిగా చూస్తే ఉపవాసంతో ప్రార్థన రెగ్యులర్గా చేస్తున్నప్పుడు ఈ వరం పొందుకుంటారు. హల్లెలూయా. కనుక చివరిగా ప్రార్థన చేసుకుందాం. తలవంచండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధ దేవ దేవా మీకు స్తోత్రం నాయన. Thank you Lord. బ్రహ్మ శగ సియార తొన రివిందన రివిన ఏ అజో లివె త్ర్యంతన నిధి బియారక జతో రివి క్రియాసున హందురలిబా అల్ మహద్దొరికన. తండ్రి స్తోత్రం నాయన. అయ్యా భాషలకు అర్థం చెప్పడం అనేది ఎంతో ప్రాముఖ్యమైన నాయన, సంఘాలకి ఎంతో అవసరం ప్రభా. అయ్యా నేటి అయ్యా సంఘాల్లో ప్రభా అయ్యా ఈ వరం నాయన లేనివారు నాయన అనేక సంఘాల్లో ఈ వరం లేనివారుగా ఉంటున్నారు ప్రభా. తండ్రి ఏ సంఘంలో అయితే ఈ వరం లేకుండా ఉంటుందో ప్రభా ఆ సంఘాన్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆ సంఘంలో విశ్వాసులు అయ్యా ఒక్కరినైనా ప్రభా ఈ ఆత్మ అయ్యా ఈ అభిషేక నాయన అభిషేకించండి నాయన, ఈ వరంతో నింపండి నాయన. జమో రివి రియా రూప ధరోక్తర రిందన తండ్రి స్తోత్రం. సంఘ ప్రభా క్రీస్తు శరీరం అయ్యా సంఘ అయ్యా నిర్మించబడడానికి, సంఘము విస్తరించడానికి, సంఘం కట్టబడడానికి అయ్యా ఇదిగో నాయన మీ అయ్యా అయ్యా క్రీస్తు సువార్త లోకంలో నాయన వ్యాపింపజేయడానికి నాయన ఈ వరం ఎంతగానో ప్రాముఖ్యంగా ఉంటుంది ప్రభా. ఈ వరం ప్రాముఖ్యత ఎంతో అయ్యా గొప్పగా ఉంటుంది ప్రభా. తండ్రి ఈ వరం నాయన అయ్యా సంఘాల్లో ఎవరైతే యోగ్యులుగా ఉంటున్నారో ప్రభా వారిని ఈ వరంతో నింపండి నాయన. జలో రివే క్రియవుతున్న రివి శరీరాల తండ్రి నింపండి నాయన, నింపండి ప్రభా. ఎవరైతే నాయన ప్రోగ్రామ్ చూస్తే అడుగుతున్నారో ప్రభా అయ్యా వారితో కూడా నింపండి నాయన, వారికి వరం అనుగ్రహించండి నాయన. తండ్రి వరం పొందుకోవాలని ఆశను వారికి పుట్టించండి నాయన. అయ్యా ఆశ అనే వస్త్రంతో వారిని నింపండి నాయన. మానక అడిగే వారిగా, మానక ఈ వరం కొరకు నాయన మగసిరి కలిగి నాయన ఓ రివిఖ్యాసల మగసిరి కలిగి అడిగేవారిగా అనేకులు మార్చండి ప్రభా. తండ్రి అయ్యా స్తోత్రం తండ్రి. దేవా మీకు స్తుతి మహిమ ఘనత ఆరోపిస్తూ యేసుక్రీస్తు శక్తిగల నామంలో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా.